హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పోసెసివ్ లవ్ నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. కొన్ని రోజుల తర్వాత ఆస్ట్రేలియాలో కబీర్ కళ్ళలో నీళ్లు పెట్టుకుని, I love her, నేను నా షర్యును ప్రేమిస్తున్నాను, నేను చచ్చేదాకా తనను ప్రేమిస్తూనే ఉంటాను అని అతడు ఎదురుగా ఉన్న వాళ్ళకి చెప్పి, please Sharayu, please please wake up, get up, damn it, I love you రాక్షసి అని చేతిలో స్పృహ లేకుండా ఉన్న షర్యును చూస్తూ కన్నీళ్ళు పెట్టుకున్నాడు కబీర్. ఆ సమయంలో షర్యు స్పృహ ఉంటే బాగుండేమో. స్పృహ లేకపోవడం వల్ల ఆమె జీవితం ఇంకో వైపుకు దారి తీసింది. For the time being changed. Kabir అతడి ప్రేమను తెలుసుకున్న తర్వాత రోజు రాత్రి షరియు చీకటిలో నేను దీనంగా నా ఆలోచనలతో ముందుకు నడుచుకుంటూ ప్రయాణిస్తున్నాను. ఎదురుగా వస్తున్న వెహికల్స్ కూడా నా కంటికి కనరావడం లేదు. ఫుట్పాత్పై నా అడుగులు అలానే కొనసాగిస్తూ ఎటువైపుకు వెళ్తున్నానో నాకే తెలియదు. కారు మబ్బులు కమ్మేసిన వేళ చల్లబడిన గాలి నా ముఖాన్ని తాకుతుంది. వదులుగా ఉన్న నా జుట్టు గాలితో పాటు వీస్తోంది. ఆ కారు మబ్బులానే నా మనసు కూడా భయంతో కమ్మేసింది. ఎంత తుడుస్తున్నా నా చేతులు తెలియని భయంతో చెమటెక్కిపోతున్నాయి. నా చేతులు, బుగ్గలు, ముక్కు కొనపై నీటి చుక్కలు పడుతున్నట్లుగా స్పర్శ కలిగింది. తెలియకుండానే నెమ్మదిగా తల తిప్పాను. అందరూ హడావిడిగా పరిగెత్తుతున్నారు. అంతే, నీటి చుక్కలు పెరిగాయి. నీటి చుక్కల వేగానికి నా కళ్ళు తెరవడానికి కూడా నా కంటి పాపలు బరువెక్కాయి. నా కన్నీటికి ఈ వర్షం తోడుగా వచ్చిందేమో. కళ్ళలో బాధ నింపుకుని చుట్టూ చూస్తున్న నా ముందుకు ఒక కారు వచ్చి ఆగింది. కళ్ళు మూసుకొనైనా ఆ కారు శబ్దం విని చెప్పగలను ఆ కారు ఎవరిదో. గాబరపడుతూ కారు డోర్ ఓపెన్ చేసి నేను తడవకుండా నాపై అంబ్రెల్లా పెట్టాడు. అతడిని చూస్తున్న నా కళ్ళకి కన్నీరు కూడా కరువైందేమో. చెప్పుకోవాలంటే ఇంతవరకు ఏడ్చిన నా కళ్ళు ఉబ్బికి నా కన్నీరు ఇంకిపోయింది అని అతడిని చూస్తూ నా కళ్ళు అతడికి చెప్తున్నాయి. కానీ నా కళ్ళు చెప్పిన భాష నా రాక్షసుడికి కళ్ళకి అర్థం కావడం లేదేమో. షరియు, ఎందుకు ఇలా వర్షంలో తడుస్తున్నావు, పద అని నా చేయి పట్టుకున్నాడు. నాకు తెలియకుండానే నేను నా రాక్షసుడి చేతిని పక్కకు నెట్టేశాను. అది నా కోపమా లేకుంటే నా భయమా? నేను అలా చెయ్యను నెట్టడం వల్లనేమో నా రాక్షసుడి చేతిలో ఉన్న అంబ్రెల్లా నేలకు చేరుకుంది. నా రాక్షసుడు దీనంగా ఆ అంబ్రెల్లా వైపు ఒకసారి చూసి మౌనంగా నా వైపు చూస్తుంటే, వాళ్ళు వీళ్ళు మాటలు కాదు కబీర్, నువ్వే చెప్పావు కదా ఎవరి మాటలు వినొద్దు అని, నువ్వే చెప్పిప్పుడు అని అడుగుతున్న నాకు గొంతులో నుంచి మాటలు కష్టంగా బయటకు వచ్చాయి. కబీర్ మౌనంగా ఉన్నాడు. నా కన్నీళ్ళలానే నా రాక్షసుడు కన్నీళ్ళు కూడా వర్షంలో కలిసిపోయాయి. కానీ నాకు ఆ విషయం తెలియదు కదా కబీర్ అని ప్రశ్నించే గొంతుతో అడిగాను. ఆ అవును షరియు, నువ్వు విన్నది నిజమే అని తలదించుకుని చెప్పాడు. నేను కబీర్ దగ్గరికి వెళ్ళి అతడి షర్ట్ కాలర్ పట్టుకొని అదే విషయం నా కళ్ళలో చూసి చెప్పు అని నిస్సహాయంగా అడిగాను. అవును అని తల నిలువుగా ఊపాడు. ఒకప్పుడు నేను భయపడిన విషయం ఇప్పుడు నా ముందు నిజమై ఉంది. నోటితో చెప్పు కబీర్ అని గొంతుతో ఉన్న వణుకును అణగదొక్కుతూ అడిగాను.
ఆ అవును, నువ్వు నా లైఫ్లో నుంచి పూర్తిగా వెళ్ళిపో షర్యు. నా జీవితంలో ఈ రోజు నుంచి షర్యు అనే చాప్టర్ నాకు ఎప్పుడూ కనిపించకూడదు. ఎప్పుడు అంటే నా జీవితంలో మరెప్పుడు అని నా కళ్ళలోకి చూస్తూ చెప్పాడు. నా కాళ్ళ కింద ఉన్న భూమి ఒక్కసారిగా ప్రకంపించింది. నా చేతిలో ఉన్న అతడి కాలర్పై పట్టు కూడా చిన్నగా విడిచాను. ఎందుకు ఇలా చేస్తున్నావు కబీర్ అని అడగాలి అని ఉంది. కానీ నా మనసు అందుకు అడ్డు చెప్తుంది. ఒక్కసారి అడిగి ఉంటే బాగుండేమో. నా కాళ్ళలో శక్తి కూడా క్షీణించిపోయింది. కబీర్ వెళ్ళిపో షర్యు, ఎక్కువసేపు నా దగ్గర ఉంటే ఇంకా ఎక్కువ బాధపడతావురా అని అతడి మనసులో అనుకుంటూ నాలో కదలికలు లేకపోవడం గమనించిన కబీర్ బయటికి కోపంగా, నువ్వు నేను నిన్ను ప్రేమించడం లేదు అని తెలిసి కూడా నా దగ్గర ఉన్నావు అని అంటే అర్థం ఏంటి? నా దగ్గర ఉన్న డబ్బును చూసే కదా. హుమ్, తల్లి చేను మేస్తే పిల్ల గట్టు మేస్తుందేంటి? పిల్ల కూడా చేనే మేస్తుంది. అలానే మీ నాన్నే కన్న కూతుర్ని డబ్బు కోసం అమ్మేస్తే నువ్వు ఆ డబ్బు అనుభవించడం కోసం నా దగ్గర సిగ్గు లేకుండా అని కబీర్ మాట పూర్తి చేసేలోగానే కబీర్ చెంప చెల్లుమనిపించింది షరియు. కబీర్ షరియు కొట్టిన చెంపపై తడుముతూ షరియు వైపు కళ్ళప్పగించి చూస్తుంటే, ఛీ, నీకు డబ్బులుంటే పోయి దేశాలను ఉద్ధరించు, అంతేకాని నన్ను మా నాన్న పెంపకాన్ని తక్కువ చేసి మాట్లాడకు. My dad is my super hero and you know my నాన్న కంటే నాకెవ్వరూ ఎక్కువ కాదు. మా నాన్న నన్ను నీకు అమ్మేశారని నువ్వు ఎన్నిసార్లు చెప్పినా మా నాన్నపై నాకెప్పుడూ అసహ్యం కలగలేదు. నువ్వు చూపించిన కేరింగ్ మా నాన్నలానే ఉంటే నిన్ను కూడా మా నాన్నగారితో పోల్చుకునేదానిని. But you prove me wrong Kabir Kapoor. My dad only my real hero. ఎప్పుడైనా నా ముఖాన్ని నీకు చూపిస్తే అప్పుడు మాట్లాడు ఇలాంటి మాటలు. I hate you Mister Kabir Kapoor, I really hate you అని అంటూ ఏడ్చుకొని ముందుకు వెళ్ళిపోయింది. కబీర్ వెంటనే కారులో కూర్చుని కార్ స్టీరింగ్పై గట్టి గట్టిగా కొడుతూ ఏడుస్తూ, I'm so sorry రా షర్యు, నువ్వు లేకపోతే నేను ఉండలేను. I really love you so much రా. నేను ఆ మాటలు అనకపోతే నువ్వు నా నుంచి దూరంగా వెళ్ళవు అనే భయంతో అలా అన్నాను రా. I really love you రా, I'm so sorry రా. నువ్వు నాకన్నా the best నువ్వు డిజర్వ్ చేస్తావురా. I really love you రాక్షసి అని చేతిలో ఉన్న మొబైల్ స్క్రీన్ వాల్పేపర్ పై షర్యు ఫోటోకి ముద్దు పెడతాడు. కబీర్ ఇటువైపు కారులో షర్యుని తలుచుకుంటూ ఏడుస్తుంటే షర్యు రోడ్పై ఒక మూలన కూర్చొని చేతిలో ముఖం పెట్టుకుని తన తలరాతను తలుచుకుని ఎక్కి ఎక్కి ఏడుస్తుంది. వాళ్ళిద్దరి ఏడుపుకి తోడుగా వర్షం కూడా తన గాఢతను పెంచింది. కొంతసేపటికి షర్యుకు ఒక చిన్న కుక్క పిల్లకి అంటున్న సౌండ్ వినిపించింది. షర్యు తన చూపు ఒకసారి ఆ కుక్క పిల్ల వైపుకు తిప్పి మళ్ళీ తన ఏడుపును కొనసాగిస్తుంటే ఆ కుక్క పిల్ల చలికి వణుకుతూ షర్యుకి చాలా దగ్గరికి వచ్చి కూర్చుంది. ఆ కుక్క పిల్లని చూసిన షర్యుకి జాలి కలిగి ఒళ్ళో పెట్టుకుని, నువ్వు నాలానే ఏడుస్తున్నావా? మనకిక వాళ్ళే జీవితం, వాళ్ళే లోకం అనుకుని ఒక అడుగు ముందుకేసి వాళ్ళని వాళ్ళ జ్ఞాపకాలను హార్ట్ మొత్తం ఫిల్ చేసిన టైంకి వాళ్ళొచ్చి నా లైఫ్లో నుంచి వెళ్ళిపో అని అంటే ఎలా ఉంటుంది? ఆ సెండ్ ఆఫ్ ఇచ్చే వర్డ్ మనసును ఎలా తాకుతుంది? నా జీవితంలో ఎవ్వరూ నిత్యం ఉండరు. ఒకవేళ ఉన్నా నాతో మాత్రం ఉండలేరు. ఆ దేవుడు ఉండనివ్వడు కూడా. Because God hates me అని ఆమె బాధ మొత్తం ఆ కుక్క పిల్లకి చెప్తుంటే కబీర్ ఏడుస్తూ కార్ దిగి అతని బాధను గుండెల్లో మోస్తూ కళ్ళల్లో షరయు జ్ఞాపకాలు మెదులుతుంటే ఆ వర్షంలో కళ్ళు నిండా నీళ్లు పెట్టుకుని గడు నడుస్తూ వెళ్ళిపోయాడు. రెండు సంవత్సరాల తర్వాత గుడిలో గంట కొట్టినట్లు నేనుంటున్న ఇంటికి ఆరు తలుపు కొట్టక నాకు పొద్దెక్కదు. వదినా వదినా, ఆ వస్తున్నారు అని నిద్రతో లేచిన కళ్ళు నులుముతూ తలుపు తీసి తలగొక్కుంటూ ఎదురుగా పాల ప్యాకెట్ పట్టుకుని ఉన్న ఆరును చూసి, ఇంత మంచులో రన్నింగ్కి వెళ్ళడం అవసరమా ఆరు అని మందలింపుగా అడిగాను నేను. నాకు రన్నింగ్కి వెళ్ళకపోతే రోజు గడవదని నీకు తెలుసు కదా వదినా అని చిరునవ్వుతో సమాధానమిచ్చాడు. సరే ఉండు కాఫీ పెడతాను అని ముందుకు వెళ్తుంటే, లేదు వదినా నేను వెళ్ళాలి అని బాయ్ చెప్పి నా చేతిలో పాల ప్యాకెట్స్ పెట్టి వెళ్ళిపోయాడు. వాడు కంగారు చూసి వీడు మరీ మారడు అని అనుకుంటూ డోర్ వేస్తూ పాల ప్యాకెట్ పక్కనే ఉన్న చిన్నగా టేబుల్పై పెట్టాను. ఇంతలో నా కొడుకు అరుపుకి ఉలిక్కిపడి టేబుల్పై ఉన్న ఫోటోను చూసుకోకుండా నా చెయ్యి తగిలించాను. ఫోటో నేలను తాకింది. ఆ ఫోటో కింద నుంచి తీస్తూనే నా కొడుకును చూస్తూ, రే రెమో, పొద్దున్నే గోల చేయకురా, నీ వలన ఇరుగు పొరుగు వాళ్ళు నన్ను అంటారు అని వాడికి వార్నింగ్ ఇస్తూ చేతిలోకి ఆ ఫోటో తీసుకుని తడుముతుంటే నా కళ్ళల్లో నీళ్లు చేరాయి. కబీర్ ఛాతిపై నవ్వుతూ తలవాల్చిన నన్ను వెనక నుంచి హత్తుకొని నా చెక్కిలిపై కబీర్ మొదటిసారిగా ఆఖరిసారిగా ముద్దు పెట్టిన ఫోటో అది. ప్రేమతో అయితే కాదులేండి, మేము ఆస్ట్రేలియా వెళ్ళిన తర్వాత స్వాతి అమ్మ ముందు మా ఇద్దరం యాక్ట్ చేస్తే మాధవ్ అంకుల్ మా ఫొటోస్ తీయడం చూసి అతని దగ్గర తీసుకున్నాను ఈ ఫోటో. కబీర్కి దూరం అయినప్పటి నుంచి ఈ ఫోటో ఎప్పుడు చూసినా ఇది నిజమైతే ఎంత బాగుండో అని అనిపిస్తుంది. కానీ అది నిజం కాదు కదా అని ఆలోచిస్తుంటే నా ఆలోచనలకి ఫుల్ స్టాప్ పెడుతూ మళ్ళీ నా కొడుకు పిలుపు వినిపించింది. ఆ వస్తున్నాను బాబా, వస్తున్నాను. నేనుండేది ఒక చిన్న రూమ్. ఇక్కడ నేను రెంట్కి ఉంటున్నా. అంటే ఈ రూమ్కే అటాచ్డ్ బాత్రూమ్ అండ్ ఇంకో వైపుకు చిన్న అటాచ్డ్ కిచెన్, అంతే. రూమ్కి మధ్య నా పర్సనాలిటీకి సెట్ అయిన చిన్న బెడ్. ఈ చిన్న బెడ్పై నేను నా కొడుకుకి రోజు కబుర్లు చెప్తూ పడుకుంటాను. ఇదే నా చిన్న ప్రపంచం. నేను, నా కొడుకు రెమో, అంతే. టైం అవుతుంది అని మనసులో అనుకుంటూ కిచెన్ వైపు వెళ్ళాను. ఏంటి వంట చేసుకోవడానికి వెళ్తున్నానని అనుకుంటున్నారా? అంత లేదు. నా కబీర్ ఎన్నిసార్లు వంట నేర్పించినా నాకు మాత్రం వంట చేయడం బ్రహ్మ విద్యలా అయిపోయింది. అందుకే ఇన్స్టెంట్ ఫుడ్తో రోజులు గడిపేస్తున్నాను. ఈ ఇన్స్టెంట్ ఫుడ్ ప్యాకెట్స్ వలన నాకు వచ్చిన కొద్దిపాటి ఆదాయంలో కొంచెం మిగులుతాయి. ఇంకో సగం ఆదాయం నాకు నా కొడుకుకి తిండికే సరిపోతుంది.
పాలు మరగబెట్టి నేను ఫ్రెష్ అప్ అయ్యి నా రెమోను కూడా రెడీ చేసి వాడికి ఆ మరగబెట్టి పాలు ఇచ్చి అల్లరి చేయకుండా ఉండాలని రోజు చెప్పినట్లే చెప్పి వాడి నుదుటిపై చిన్నగా ముద్దు పెట్టి వాడిని మా కింద ఉన్న ఇంట్లోనే ఆరుకి అప్పచెప్పేసి వాళ్ళిద్దరికీ బాయ్ చెప్పి నా స్కూటీ తీసుకుని నా వర్క్కి బయలుదేరాను. వర్క్ అంటే ఏదో పెద్దగా ఊహించుకోకండి, ఒక చిన్న ఇంటర్నెట్ సెంటర్ పెట్టుకున్నాను. కాలేజ్ టైంలోనే నాకు చాలా సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ ఆఫర్స్ వచ్చాయి. అలానే నాకున్న స్కిల్స్కి మా కాలేజ్ టైంలో నాకు చాలా గోల్డ్ మెడల్స్ కూడా వచ్చాయి. తర్వాత కబీర్ నా జీవితంలోకి రావడం అలానే అన్నీ అయిపోయాయి. ఇప్పుడు నాకు IT కంపెనీస్లో వర్క్ చేయడానికి కూడా ఇంట్రెస్ట్ పోయింది. అంటే ఇక్కడికి వచ్చిన మొదట్లో జాయిన్ అయ్యాను, కానీ కొన్ని కారణాల వలన అవేమీ వద్దనుకున్నాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు ఒకసారి కూడా కబీర్ ఎప్పుడూ కనిపించలేదు. తెలుసుకోవాలని నేను కూడా ఎప్పుడూ ప్రయత్నం చేయలేదు. కాకపోతే కబీర్ను నా ఆలోచనల నుంచి బయటకు తీసుకోలేకపోతున్నాను. నేనైతే ఎలా తీసేస్తాను? ఎంత అనుకున్న ప్రాణం కన్నా ఎక్కువే ప్రేమించాను కదా. హే రాక్షసుడా, ఈరోజు నైట్ నాకు బిర్యానీ చేయి చెప్పాను కదా అని ఒక బిర్యానీతో సరిపెట్టకు, నాకు చికెన్ కూడా కావాలి అని చిన్నగా నవ్వుతూ అంది షరియు. ఆ వాట్సాప్ వాయిస్ మెసేజెస్ వింటూ నవ్వుతూ ఫోర్ నైంటీ నైన్ అని కౌంట్ చేస్తూ పుషప్స్ చేస్తాడు. ఒంటి చెమటకి యాక్టివ్ వేర్ తడిచినా కూడా పట్టించుకోకుండా ఇంకా కంటిన్యూ చేస్తుంటే, రే కబీర్ ఏంట్రా నువ్వు, ఎవరైనా కోపాన్ని వేరే వాళ్ళపై చూపుతారు, కానీ నువ్వెందుకురా నీ శరీరంపై ఇలా ఓవర్ ఎక్సర్సైజ్ చేసి చూపిస్తున్నావు అని మందలింపుగా అంటాడు రుద్ర. షరియు, రే రాక్షసుడా. కబీర్, ఏంటి రాక్షసి నన్నే రే రా అని పిలుస్తున్నావు, ఇంటికి వచ్చాక నీ పని చెప్తాను వెయిట్. షరియు, రాక్షసుడిని ముద్దుగా పిలవాలి అంటే రాక్షసుడిని సగం చేస్తే నాకు రా దొరికింది, అందుకే నిన్ను రా అంటున్నాను అని నవ్వుతూ అంది. ఆ వాయిస్ మెసేజ్కి ఒక్కసారిగా కబీర్కి నవ్వొచ్చి పుషప్స్ తీస్తున్నాడు. కాస్త నేలపై పడుకుని తల కింద చెయ్యి పెట్టుకుని నవ్వుతుంటే రుద్ర చిరాకుతో, రే కబీర్ ఇలా పిచ్చి వాళ్ళ నీలో నువ్వే నవ్వుకోకురా, నేను నీతో మాట్లాడుతుంటే ఏం వింటున్నావురా అని కబీర్ చెవిలో ఉన్న బ్లూటూత్ తీసుకోబోతుంటే కోపంగా రుద్ర వైపు చూసి చేతిలోకి టవల్ తీసుకుని చెమట పట్టిన ముఖం తుడుస్తుంటే, రే నువ్వేమైనా అర్జున్ రెడ్డి సినిమాలో అర్జున్ అనుకుంటున్నావారా? ఆ జుట్టేంటి, ఆ ముఖంకి చెట్టులాగా బలిసిన గడ్డమేంట్రా, నువ్వు చూస్తుంటే అచ్చం అర్జున్ రెడ్డి సినిమాలో అర్జున్లానే ఉన్నావు. ఇంకా మంచిది, మద్యపానం ధూమపానం డ్రగ్స్కి అలవాటు పడలేదు, కానీ నువ్వు ఇలానే ఉంటే వాటికి కూడా త్వరలోనే అలవాటు పడతావేమో అని భయమేస్తుందిరా. నేను ఇంత మాట్లాడుతుంటే అసలు మాట్లాడవేంట్రా కబీర్ అని రుద్ర కోప్పడుతున్నా పట్టించుకోకుండా షరియు మాటలు వింటూ వాష్రూమ్కి వెళ్ళిపోతాడు కబీర్. కబీర్ మొబైల్ పదే పదే మోగుతుంది. రుద్ర కబీర్ మొబైల్ చూసి ఎవరిదని మనసులో అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేసి అవతల వాళ్ళు చెప్పిన మాటలకి రాతి శిల్పంలా స్తంభించిపోయాడు. కబీర్ ఫ్రెష్ అయ్యి బయటకు వస్తుంటే కబీర్ని చూసి షాక్ నుంచి బయటకు వచ్చి, రే కబీర్, నాకు కాళ్ళు చేతులు ఆడటం లేదురా అక్కడ హాస్పిటల్లో అని చెప్తూ కళ్ళలో నీళ్లు పెట్టుకుంటాడు. రుద్ర చెప్పింది విన్న తర్వాత కబీర్కి కూడా కాళ్ళు చేతులు ఆడటం లేదు. ఏ హాస్పిటల్ అని ఒక్క మాట అడిగాడు. యాక్సిడెంట్ జరిగిన ప్లేస్ దగ్గరేరా, ఆ రిమోట్ ఏరియాలోనే చిన్న హాస్పిటల్ ఉంది అని చెప్తాడు. కబీర్ వెంటనే కార్ కీస్ తీసుకుని కారును రోడ్పై పరుగులు పెట్టించాడు. అది చిన్న రిమోట్ ఏరియా కావడం వలన కబీర్ స్పీడ్ పెంచిన రోడ్స్ వలన కార్ నెమ్మదిగా పోతుంది. కబీర్ టెన్షన్ పడకురా, ఆమెకి ఏం కాదు అని కబీర్కి ధైర్యం చెప్తాడు రుద్ర. కబీర్ హాస్పిటల్ రీచ్ అయిన తర్వాత తనని చూసి కళ్ళలో నీళ్లు పెట్టుకున్నాడు. శరీరంలో చలనం లేదు, ఒళ్ళంతా గాయాలై ఉంది ఆమె. కబీర్ ఆమెను చూసి చాలా ఏళ్ళవుతుంది. ఇంతలో నర్స్ వచ్చి ఆమెకి సంబంధించిన వాళ్ళు ఎవరు అని అడిగింది. కబీర్ మౌనంగా ఉంటే రుద్ర కబీర్ వైపు చూపించి ఇతను అని అంటాడు. ఆ నర్స్ ఫార్మాలిటీస్ అన్నీ కబీర్ చేత పూర్తి చేయించి వెళ్ళిపోయింది. ఆమెను చూస్తున్న కబీర్ మనసు ఆమెను అలా చూడలేక మనసు విలవిలలాడుతుంది. కబీర్ ఇంకా ఎక్కువసేపు అక్కడే ఉంటే స్పృహలో లేని తన దగ్గరికి వెళ్ళి ఏడ్చేస్తానని భయమేసి అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతుంటే, రే కబీర్ ఎక్కడికి, ఇది రిమోట్ ఏరియా అని చెప్పాను కదా, నీకు తెలియని ప్లేస్లో ఉన్నప్పుడు ఎందుకురా బయటికి అని రుద్ర చెప్తున్నా వినకుండా బయటికి వచ్చి కారు తీస్తాడు. సాయంత్రం నాలుగు అవుతుంది. పొద్దున కారు ఎక్కిన కబీర్ ఆలోచనలో ఉంటూ టైం కూడా పట్టనట్లు రోడ్పై కారు అలానే నడుపుతాడు. ఎక్కడికి వెళ్తున్నాడో కూడా తెలియడం లేదు కబీర్కి. చూసుకోకుండా వెళ్ళడంతో వెళ్తూ వెళ్తూ ముందు వెళ్తున్న ఒక ఆమెను గుద్దేశాడు. దూరం నుంచి బ్రేక్ వేసుకుని వచ్చి గుద్దడం వలన ఆమెకు అంతగా ఏమీ గాయాలవ్వలేదు. కానీ కాలు చేతులు రోడ్కు వలన గీర్చుకుపోయింది. కబీర్ ఒకసారి కూడా ఆమెను చూడకుండా కనీసం కార్ డోర్ కూడా ఓపెన్ చేసి ఆమెకు ఎలా ఉందో కూడా కనుక్కోవాలని అనుకోలేదు. ఏదో ఆ అమ్మాయిని కబీర్ కార్కి అడ్డం వచ్చినట్లు కార్ హారన్ కొడతాడు. పాపం ఆ అమ్మాయి నిల్చోలేక నెమ్మదిగా నిల్చొని నెమ్మదిగా అడుగులో అడుగు వేస్తూ పక్కకు వెళ్తుంటే కబీర్ నిస్సహాయంగా మనసులో బాధకు చిరాకు పడుతూ హారన్ కొడతాడు. ఆమె కబీర్ కార్కి సైడ్ ఇచ్చి నిల్చుంది. కబీర్ కార్ స్టార్ట్ చేస్తాడు. కానీ అప్పుడే అతడి చూపు ఆమె వైపుకి వెళ్తుంది. ఆమెను చూసిన కబీర్కి సడన్ షాక్లా అనిపించింది. ఇక్కడేంటి ఈమె అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూడండి. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.